ఈ 58 నెలల్లో 3,25,563 కోట్లు వివిధ పథకాల ద్వారా లబ్ధిదారులకు అందించింది ప్రభుత్వం. వైసీపీ అమలు చేసినవి డీటెయిల్గా ఒకసారి మనం చూస్తే, పాయింట్ నెంబర్ 1, అవ్వాతాతలకు పెన్షన్ కానుక, అండ్ 2, గడప వద్దకే రేషన్. పాయింట్ నెంబర్ 3, వైఎస్ఆర్ నేతన్న నేస్తం. దీంతో పాటుగా వైఎస్ఆర్ వాహన మిత్ర, అలాగే రజకులు, నాయి బ్రాహ్మణులు, దర్జీలకు జగనన్న చేదోడు. వీటితో పాటు చిరు వ్యాపారులకు కూడా జగనన్న తోడు, వైఎస్ఆర్ బీమా, జగనన్న సంపూర్ణ గృహ హక్కు పథకం, మద్య నియంత్రణ, నవరత్నాలు, పేదలందరికీ ఇళ్లు, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మెరుగైన సేవలు అందించడం, భూముల సమగ్ర రీసర్వే, జగనన్న విదేశీ విద్యా దీవెన, జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా కానుక, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ రుణాలు, వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు, జగనన్న గోరుముద్ద, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, 104, 108 సేవలు, వైఎస్ఆర్ కాపు నేస్తం, మహిళల భద్రతకు దిశ యాప్, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, ఇలా అనేక పథకాలను ఇప్పటి వరకు అమలు చేసి చూపించామని వైసీపీ చెబుతోంది. మరి కాసేపట్లో విడుదల కాబోతున్న వైసీపీ మేనిఫెస్టోలో వీటి కొనసాగింపు ఉంటుంది. అలాగే నిధుల కేటాయింపు కూడా పెంచుతారు అని చెప్పి వైసీపీ నేతలు చెబుతున్నారు. తాడేపల్లి నుంచి మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, వైసీపీ మేనిఫెస్టో మరి కాసేపట్లో విడుదల కాబోతోంది. సరిగ్గా ఎన్ని గంటలకు అని అధికార యంత్రాంగం ఏమైనా చెప్తోందా? దానికి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వండి.
సో 11:30 తర్వాత మేనిఫెస్టోకి సంబంధించినటువంటి విడుదల ప్రక్రియ ఉండబోతా ఉంది. సీఎం జగన్మోహన్ రెడ్డి ఆచరణ అమలు సాధ్యమయ్యే హామీలపైన ప్రత్యేకంగా ఈ మేనిఫెస్టో పైన ఫోకస్ పెట్టినట్టు చాలా క్లియర్గా అర్థమవుతుంది. నవరత్నాలు ప్లస్ పేరుతోటి ఈ మేనిఫెస్టోని విడుదల చేయబోతున్నారు. అన్ని వర్గాలకు న్యాయం చేయడమే లక్ష్యంగా, అన్ని వర్గాలకు సంక్షేమం అభివృద్ధి అందడమే ప్రాధాన్యతగా తీసుకొని ఈ మేనిఫెస్టోని సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం చేశారు. ప్రస్తుతం గతంలో ఏదైతే నవరత్నాల పేరుతోటి 2019 సార్వత్రిక ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు చేశారో అందుకు తగ్గట్టుగానే ఈ 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు కూడా మేనిఫెస్టోని సిద్ధం చేసి విడుదల చేయబోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు వెనుకబడినటువంటి అన్ని వర్గాలకు దగ్గరయ్యే ప్రయత్నంలో భాగంగా అందరికీ సంక్షేమం అభివృద్ధి అందే ప్రయత్నంలో భాగంగా ఈ మేనిఫెస్టోను సిద్ధం చేశారు. ఇక ఏదైతే ఇటు విద్యా, వైద్యం అలాగే వ్యవసాయ రంగాలతో పాటుగా యువత, మహిళలకు ప్రాధాన్యత ఇచ్చేలాగా మేనిఫెస్టోను సిద్ధం చేశారు. ప్రస్తుతం ఇటీవల చేసినటువంటి మేమంతా సిద్ధం బస్సు యాత్రలో కావచ్చు, అలాగే ప్రజలకు చేరువయ్యే ప్రయత్నంలో భాగంగా ప్రజల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తులను అన్నింటినీ పరిగణలో తీసుకున్నారు. మేధావులతోటి అలాగే కొంతమంది లైక్ మైండెడ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వారితో ప్రత్యేకంగా భేటీ అయినటువంటి సందర్భంలో వారి నుంచి వచ్చినటువంటి అన్ని అంశాలను కూడా పరిగణలో తీసుకుని ఈ మేనిఫెస్టోను కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం చేశారు. ఇక మరోవైపు ఏదైతే అమ్మఒడికి సంబంధించి కావచ్చు, చేదోడికి సంబంధించి కావచ్చు, రైతు భరోసాకు సంబంధించి కావచ్చు, ఇప్పటికే ఇస్తున్నటువంటి నిధులు ఏవైతున్నాయో వాటిని పెంపుదల చేయడంతో పాటుగా మరోవైపు ఎవరైతే యువత ముఖ్యంగా చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారికి ప్రాధాన్యత ఇస్తూ ఈ మేనిఫెస్టోను ప్రత్యేకంగా సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా వారికి ఉపాధి కల్పించడంతో పాటుగా భవిష్యత్తులో వారి అభ్యున్నతి కోసం ప్రత్యేకంగా సీఎం జగన్ ఫోకస్ పెట్టారు. ప్రధానంగా వారికి సంబంధించి గ్రోత్ సెంటర్స్తో పాటుగా వారికి భృతి కల్పించేటటువంటి అంశాన్ని ప్రాధాన్యత ఇచ్చినట్టుగా మనకి తెలుస్తోంది. సో మరికొద్దిసేపట్లోనే ఈ మేనిఫెస్టోని విడుదల చేయబోతున్నారు కాబట్టి అన్ని వర్గాలకు దగ్గర అయ్యే ప్రయత్నాల్లో భాగంగా మరోవైపు ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేసే ప్రయత్నంలో భాగంగానే మేనిఫెస్టోని సిద్ధం చేసినట్టుగా మనకి తెలుస్తూ ఉంది.
Right, thank you Vasanth.